నమస్కారం ప్రజలందరికీ, అలాగే ప్రజలకు, వివిధ వర్గాల వారికి, shops, provision stores, cinema theatres, అలాగే అన్ని రకాలైనటువంటి ప్రజలందరికీ కూడా గ్రూప్లకి మీడియా ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం కోసము ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ కరోనా వైరస్ అన్నది డిసెంబర్ 31వ తారీఖున చైనాలోని హూబే ప్రొవిన్స్లో వుహాన్ అన్న పట్టణంలో ఫస్ట్ కేసు డిటెక్ట్ అయ్యింది. ఈ రోజుకి దాదాపుగా 110 రోజులు అవుతుంది. నో, 90 రోజులు, 80 రోజులు అవుతుంది. జనవరి, ఫిబ్రవరి అండ్ మార్చిలో 21 రోజు, 80 రోజుల పైచిలుకు కాలంలోనే ఈ వైరస్ అన్నది చాలా వేగంగా స్ప్రెడ్ అవుతూ దాదాపుగా 66 కంట్రీలలో ఇప్పుడు దీని యొక్క ప్రభావం విపరీతంగా ఉంది. అలాగే మన దేశంలో కూడా ఫస్ట్ ఆ కేసు డిసెంబర్ 31, జనవరి 31వ తారీఖున, అంటే చైనాలో ప్రారంభమైన కరెక్ట్గా నెల రోజులకి కేరళలో ఫస్ట్ కేసు అన్నది రిపోర్ట్ అయ్యింది. ఒకటో కేసు నుండి 50వ కేసు వరకు రావడానికి దాదాపుగా 10 రోజుల టైం పట్టింది. 50 నుండి నిన్నటితో అది 200 దాటింది. కేవలం 50వ కేసు నుండి 200 దాటడానికి 2 రోజుల టైంలోనే దాటింది. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్, క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే చైనా, సౌత్ కొరియా, అలాగే ఇటలీ. దాదాపుగా రెండు దేశాలలో కూడా నంబర్ ఆఫ్ కేసెస్ ఒకే విధంగా ఉన్నప్పటికీ కొన్ని స్టెప్స్ తీసుకోవడం వల్ల ఇప్పుడు సౌత్ కొరియాలో అది దాదాపుగా ఒక స్టెబిలైజేషన్ స్థాయికి వచ్చింది. అలాగే ఇటలీలో ఇప్పుడు ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితుల్లో నేను ఈరోజు ఇంత అర్జెంటుగా మీడియా మిత్రులందరినీ పిలవడానికి కారణం ఏంటంటే, మనం బిజినెస్ యాజ్ యూజువల్ యాటిట్యూడ్ అన్నది ఖచ్చితంగా వదులుకోవాలి, ఖచ్చితంగా వదులుకోవాలి. ఎందుకంటే ఈరోజు బయట చూస్తూ ఉన్నాను, చాలామంది కమ్యూనిటీ తిరుగుతూ ఉన్నారు. అలాగే ఎక్కడ చూసినా కూడా పబ్లిక్ సమూహాలు ఇంకా కనపడుతూ ఉన్నాయి. అంటే దానికి ఇవ్వాల్సినటువంటి సీరియస్నెస్ కానీ ఆ కాన్షియస్నెస్ కానీ కనపడటం లేదు. సో ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, దీన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ప్రికాషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయడానికి అవకాశం లేదు, ఇవ్వకూడదు కూడా. అందుకే ఈరోజు గవర్నమెంట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని క్లోజ్ చేయడం జరిగింది 31వ తారీఖు వరకు. సినిమా థియేటర్స్ని, లేదంటే మాల్స్ని, స్విమ్మింగ్ పూల్స్ని, లేదంటే ఇంకా జిమ్స్ లాంటి వాటిని, ఎక్కడైతే ఈ స్ప్రెడ్ కావడానికి అవకాశం ఎక్కువ ఉంటుందో అటువంటి ప్లేసెస్ అన్నింటినీ కూడా ఆల్రెడీ 31వ తారీఖు వరకు మన ప్రభుత్వం క్లోజ్ చేసి ఉంది. అలాగే లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ కానివ్వండి, ఇటువంటి కూడా రిస్ట్రిక్షన్స్ అనేది పెట్టడం జరిగింది. మన దగ్గర కూడా జిల్లా స్థాయిలో కొన్ని కమిటీలను వేయడం జరిగింది. ఒక 5 రకాలైనటువంటి ఇంపార్టెంట్ కమిటీస్ వేసి ఆ కమిటీస్ ద్వారా ఈ యొక్క దీన్ని కంట్రోల్ చేయడానికి, స్ప్రెడ్ని అరికట్టడానికి చర్యలు తీసుకుంటూ ఉన్నాము. డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ కమిటీ, ఇది డైరెక్ట్గా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, అంటే నా ఆధ్వర్యంలోనే దాదాపుగా ఒక 20-32 మంది మెంబర్స్తోని వేయడం జరిగింది. దాదాపుగా అందరు జిల్లా అధికారులు కూడా ఎస్పీ నుండి మొదలుకొని జాయింట్ కలెక్టర్ గారు, joint collector to medical and health officer, GGH superintendent, ఇలాగ దాదాపుగా ఒక 32 జిల్లా అధికారులందరూ కూడా ఈ కోఆర్డినేషన్ కమిటీలో మెంబర్స్గా పెట్టడం జరిగింది. ఇందులో కొన్ని టీములను వేయడం జరిగింది. ఈ కమిటీ కింద ఒక 4 రకాలైనటువంటి టీమ్స్ని వేయడం జరిగింది. డాక్యుమెంటేషన్ మేనేజ్మెంట్ టీం ఒకటి, ఫైనాన్స్ మేనేజ్మెంట్ టీం ఒకటి, అలాగే హాస్పిటల్ సర్వేలెన్స్ టీం ఒకటి, ఒక 3 టీములను వేయడం జరిగింది. అలాగే ఒక 5 రకాలైనటువంటి కమిటీలు. ఇది కాకుండా ఈ షాప్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ప్రొవిజన్ స్టోర్స్ కావచ్చు, పెద్ద మాల్స్ కావచ్చు, వీటన్నిటినీ కూడా మనకి ఎపిడమిక్ డిసీజెస్ యాక్ట్ 1897 దాంట్లో ఉన్నటువంటి సెక్షన్ 2, 3, 4 కింద కొన్ని ఆపరేషనల్ గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఫుడ్, గ్రాసరీస్, మిగతా ఎసెన్షియల్ కమోడిటీస్ ఉన్నటువంటి షాప్స్ అయితే ఖచ్చితంగా అలానే రన్ అవుతాయి, వాటిని క్లోజ్ చేయట్లేదు, రిస్ట్రిక్షన్స్ పెట్టట్లేదు. కాకపోతే కొన్ని ప్రికాషనరీ స్టెప్స్గా ప్రతి షాప్లో కూడా, అంటే ఆ షాపు స్పేస్ని బట్టి ఎక్కువ మందిని అలో చేయకుండా కొంచెం మూమెంట్ అన్నది కంట్రోల్ చేయాలి. సో దానికి ఆ షాప్స్లో ఉన్నటువంటి ఓనర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కువ మంది ఒకేసారి కాకుండా కొద్దిగా తక్కువ మంది ఉండేటట్లు అలో చేయడము, లోపల కూడా షాప్లో ఉన్నప్పుడు కూడా డిస్టెన్స్ని పాటిస్తూ కనీసం 1-1.5 మీటర్ డిస్టెన్స్ని పాటిస్తూ వారి యొక్క పనులను వాళ్ళు చేసుకునే విధంగా, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ షాప్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఎసెన్షియల్ కమోడిటీస్ సెల్ చేస్తున్నటువంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఈ ఆ ఫ్లోరింగ్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండడము, అలాగే that surfaces ఏవైతే ఉన్నాయో అంటే ఎక్కువగా టచ్ అయ్యేటటువంటి సర్ఫేసెస్, అంటే ఇప్పుడు క్యాషియర్ దగ్గర కౌంటర్ ఉంటుంది, టేబుల్ ఉంటుంది, కౌంటర్ అటు సైడ్ ఆయన ఉంటారు, ఇటు సైడ్ పర్చేస్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. దాని మీద చేయి పెట్టడము, లేదంటే అక్కడ ఎక్కువ మంది టచ్ చేసేటటువంటి అవకాశం ఉంది. సో ఇలాగా ఎక్కువ టచ్ చేసేటటువంటి స్పేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువ సార్లు క్లీన్ చేసే విధంగా కూడా ఈ షాప్స్ కి మిగతా ప్రొవిజన్ స్టోర్స్ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే వచ్చి పోయేటటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా హ్యాండ్ శానిటైజర్స్ పెట్టడము, లేదంటే at least liquid soap, not సబ్బు బిల్ల కాదు, సబ్బు బిల్ల కూడా that is also virus spread అవ్వడానికి అది కూడా అంటే that becomes a ground for breeding లాగా. So liquid soap plus water పెట్టుకునేలాగా కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఆర్డర్స్ కూడా మున్సిపల్ కమిషనర్స్ ద్వారా, టౌన్లలో అయితే మున్సిపాలిటీస్లో అయితే మున్సిపల్ కమిషనర్స్, అలాగే అనంతపురంలో మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా, అలాగే గ్రామాలలో అయితే పంచాయత్ సెక్రటరీల ద్వారా ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఇన్ రైటింగ్లో అందరికీ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ షాప్లలో పనిచేసేటటువంటి బాయ్స్ ఎవరైతే ఉంటారో బట్టల దుకాణంలో కానీ లేదంటే మిగతా దుకాణాల్లో కానీ ఎవరైతే ఉంటారో వారు కూడా ఫీవర్ లాంటివి లేదంటే కాఫ్ లాంటివి ఉంటే వారికి కూడా ఆఫీస్కి అంటే ఆ షాప్కి రాకుండా వాళ్ళకి లీవ్ ఇచ్చేసి కొన్ని రోజులు ఉంచడము. అలాగే ఆ డోర్స్ లేదంటే ఆ టచ్ చేయబడేటటువంటి స్పేసెస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కువ సార్లు క్లీన్ చేయడము, అండ్ పర్సనల్ హైజీన్కి సంబంధించినటువంటి అలాగే ఈ కరోనా స్ప్రెడ్ని ప్రివెంట్ చేయడానికి కావాల్సినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఆ షాప్ల ముందు ప్రింట్ తీసుకొని డిస్ప్లే చేసేలాగా చేయడము. ఇవన్నీ కూడా ఇన్ రైటింగ్లో మనం అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో చేయాలని చెప్పేసి, ఏదో ఆర్డర్ ఉంది కాబట్టి ఫాలో చేయాలన్న ఇదిగా చెప్పట్లేదు నేను. ఖచ్చితంగా ఫాలో చేస్తే మనందరికీ కూడా home isolation is the best strategy to contain this. So మనం ఎంతో అనంతపురం చాలా పోరాటాలు చేసినటువంటి ప్రదేశం, అంటే ఉద్యమాలు చేసి ఉన్నారు పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్లేసు. ఇప్పుడు మనం అడుగుతున్నది చిన్న పని, మీ ఇంట్లో మీరు కూర్చోండి, మీ ఇంట్లో మీరు కూర్చోండి, టీవీ చూడండి, లేదంటే పేపర్ చదవండి, లేదంటే మిమ్మల్ని మీరు రిఫ్లెక్ట్ చేసుకోండి, ప్రశాంతంగా కొన్ని రోజులు కూర్చోండి. మిగతా పనులన్నీ కూడా stop everything and stay at home. Stop everything and stay at home. This will be the last media conference also. I will not also be doing any media conferences henceforth, and even meetings also we are restricted to the bare minimum, except corona ఎమర్జెన్సీకి తప్ప మిగతా మీటింగ్స్ ఏది కూడా మనం పెట్టడం కూడా లేదు. అది కూడా ఓన్లీ అవసరమైన మేరకు మాత్రమే పిలుస్తున్నాము. అవసరమైన instructions only through video conference ద్వారా మాత్రమే చెప్తున్నాము.
మీడియా కూడా recorded messages can be sent if you feel it needs to be spread.
Yes. So I request అందరి పబ్లిక్ని కూడా మీడియా మిత్రుల ద్వారా అందరికీ నేను చెప్పేది ఒకటేనండి, దీన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Let us business as usual మోడ్లో ఉండకూడదు. మనం మన తాతలు ముత్తాతలు చాలా ఉద్యమాలు చేశారు, చాలా చేశారు. వాళ్ళు ఆ టైంకి అవసరమైన విధంగా రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడు మన టైం వచ్చింది. మన టైంలో మనం రెస్పాండ్ చేయాల్సింది ఏంటి? మనమేమి పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు, యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిన పని ఏంటి? ఇంట్లో ప్రశాంతంగా కూర్చొని, సో మీ ఇష్టం, ఆ టీవీ చూసుకోండి, లేదంటే మంచి సినిమాలు ఇన్ని రోజులు లేదంటే ఏదో పెండింగ్ పెట్టుకునేవి మీకు ఇన్ని రోజులు దొరకనటువంటి టైం ఇప్పుడు దొరికింది. Stay at home. This is the best strategy to contain the spread. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఉదాహరణలో సౌత్ కొరియాకి, ఇటలీకి రెండు ఒకే లెవెల్లో ఒకే సిచ్యువేషన్లో ఉన్నాయి ఒకానొక టైంలో. సౌత్ కొరియాలో ఇప్పుడు డెత్స్ కంట్రోల్ అయిపోయాయి, స్ప్రెడ్ కంట్రోల్ అయిపోయింది, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక స్టెబిలైజేషన్ స్టేజ్కి వచ్చేసింది. ఇటలీలో ఇప్పుడు ఏం చేయాలో పాల్గొనేటువంటి పరిస్థితి. మీరు కొన్ని కొన్ని వీడియోలు వాట్సాప్లో చూస్తూ ఉంటారు, కొందరిని పోలీసులు స్ట్రీట్స్ మీద పట్టుకొని తీసుకొని వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
సో అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే best strategy is home isolation, ఎవరి స్టే అట్ హోమ్. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే please stay at home, have proper time with your family and your parents. ప్రశాంతంగా ఈ కొన్ని వారం రోజులు ప్రపంచాన్ని మర్చిపోయి ఇంట్లో ఉండండి. That is the best strategy. ఇంకా అది కాకుండా ఆ స్టేజ్ దాటితే కావాల్సినటువంటి ప్రిపరేషన్స్ మనం చేయాల్సినటువంటి ఆల్రెడీ స్టెప్స్ తీసుకుంటున్నాము. ఒకవేళ ఎమర్జెన్సీ కేసులో ఏదైనా బయటికి రావాలంటే ఈ సోషల్ డిస్టెన్సింగ్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇట్లా ఈవెన్ ఒక మనిషికి ఇంకొక మనిషికి ఒక మీటర్ డిస్టెన్స్ పెట్టుకొని కొంచెం నిదానంగా అయినా పర్వాలేదు, టైం పట్టినా పర్వాలేదు, బట్ సోషల్ డిస్టెన్సింగ్ మెజర్స్ మనం బయట బస్సులో కూర్చున్నప్పుడు కానీ లేదంటే లిఫ్ట్లో వెళ్ళినప్పుడు కానీ సో అప్రాప్రియేట్గా అటు సైడ్ మీరు ఆల్రెడీ వీడియోస్ చూసి ఉంటారు. That is very important, చాలా అవసరం కూడా. అంటే ఎవరికి ఇప్పుడు వైరస్ సోకి ఉంది, సిమ్టమ్స్ ఉండవు. సో అది సిమ్టమ్స్ అనేది మనకు తెలియడానికి ఒక 14 రోజులు పడుతుంది. ఈలోపు సిమ్టమ్స్ ఉన్న వ్యక్తి తనకు తెలియకుండానే చాలా మందికి స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది. మనం కూడా చాలా మందికి తెలియకుండానే మనకు తెలియనటువంటి వ్యక్తులు కూడా స్ప్రెడ్ చేసే అవకాశం ఉంది. సో అందరికీ, ప్రజలందరికీ మరొక్కసారి రిక్వెస్ట్, ప్రశాంతంగా ఇళ్లలో కూర్చోండి, మిగతా పనులన్నీ పక్కన పెట్టండి. మీకు సంబంధించిన సమస్యలు ఏదున్నా లేదంటే పనులు ఏమున్నా కూడా అవన్నీ తర్వాత చేసుకోవచ్చు. Nothing is more important. Panic అవ్వాల్సినటువంటి అవసరం లేదు, బట్ ప్రికాషన్స్ మాత్రము తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనం ప్రాక్టికల్ గా ఇటువంటి ప్రాబ్లంని సరిగా ట్యాకిల్ చేయలేక ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి దేశాల్ని మనం చూస్తూ ఉన్నాము. సో అటువంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే we have to act. So this is my request. జిల్లా కలెక్టర్గా, జిల్లా ప్రథమ పౌరుడిగా ప్రజలందరికీ నా request, stay at home, have peaceful time, happy time with your family and friends. మిగతా చర్యలు మేము తీసుకుంటూ ఉన్నాము. ధైర్యంగా ఉండండి, ప్రికాషన్స్ మాత్రం జాగ్రత్తగా.